ఒకప్పుడు సినీ పరిశ్రమలో నటీనటులు, హీరో హీరోయిన్స్ ఎవరైనా పబ్లిక్లో ఒక రకమైన క్రేజీ ఉండేది. ఆ క్రేజీనెస్ ఇప్పుడున్న పబ్లిక్లో ఎందుకంత తగ్గిపోయింది? దానికి కారణం ఏంటి? నటీనటులు అంటే పబ్లిక్లో క్రేజీ తగ్గిపోవడానికి గల కారణం ఏంటి ఈ రోజుల్లో? ఒకప్పుడు నటీనటులు అంటే ఎందుకు అంత క్రేజీగా పబ్లిక్ వాళ్ళని చూసేవారు, ఇప్పుడు ఎందుకు అంత ఇంట్రెస్ట్ తగ్గిపోయింది వాళ్ళ మీద? దానికి కారణం ఏంటి అంటే, ఒకప్పుడు టెక్నాలజీ దానికి మూల కారణం. ఒకప్పుడు టెక్నాలజీ అంటే ఒక విషయాన్ని చిత్రీకరించాలంటే దానికి అవసరమైనటువంటి కెమెరా కొన్ని లక్షలతో కూడుకున్నటువంటి వ్యవస్థ, కొన్ని లక్షల విలువైన కెమెరాలు. ఆ కెమెరాలలో ఏదైనా సన్నివేశం కానివ్వండి, ఏదైనా సందర్భోచితంగా ఏదైనా చిత్రీకరించాలన్నా దానికి అవసరమైనటువంటి రా మెటీరియల్. అయితే ఏదైనా సన్నివేశాన్ని కానీ ఏదైనా సందర్భోచితంగా ఏదైనా చిత్రీకరించాలనుకున్నా దానికి అవసరమైనటువంటి లక్షలతో కూడుకున్నటువంటి లక్షల విలువైనటువంటి కెమెరాలలో ఉపయోగించేటువంటి రీల్. అప్పుడు రీల్ ఉండేది, నెగిటివ్ అంటుంటారు అప్పుడు. ఆ రీల్ని ఉపయోగించి ఏదైనా షూట్ చేసేవారు. సినిమా కానివ్వండి, హీరో హీరోయిన్స్ కానివ్వండి, ఫోటో షూట్ కానివ్వండి, ఏదైనా సందర్భ సందర్భోచితంగా ఏదైనా చిత్రీకరించాలన్నా ఏది చేయాలన్నా అంత పెద్ద కెమెరాలతో, ఆ కెమెరాల్లో వాడేటువంటి రీల్ కూడా అంతే విలువైంది, అంతే ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది అప్పుడు. అంటే అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ టైంలో మన గురించి షూట్ చేయాలనుకున్నా, మన గురించి ఏదన్నా టీవీ స్క్రీన్లో రావాలన్నా, పోస్టర్లో రావాలన్నా, థియేటర్ స్క్రీన్లో రావాలన్నా అది అంత ఆషామాషి వ్యవహారం కాదు. అప్పుడు అది జరిగే పని కాదు. అప్పుడు అలాంటి ప అవకాశాలు అని అంటే సామాన్య మానవునికి అందుబాటులో ఉండేవి కాదు. అది కేవలం నటీనటులకు మాత్రమే ఆ అవకాశం ఉండేది. సో ఈ పోస్టర్లలో కానివ్వండి, సినిమా థియేటర్ల స్క్రీన్ మీద కానివ్వండి, టీవీ స్క్రీన్ మీద కానివ్వండి, లేదంటే న్యూస్ పేపర్లలో కానివ్వండి, వాళ్ళ గురించి కోకొల్లలుగా వచ్చేది. అలా చూసేటువంటి సామాన్య మానవుడు, ప్రేక్షకుడు వాళ్ళ మీద ఒక రకమైన క్రేజీ ఉండేది. వీళ్ళకు అవకాశం లేనటువంటి ఒక రూట్లో వాళ్ళు ఈజీగా కనిపించే అవకాశాలు ఉండేవి. దానికి కారణం ఏంటంటే లక్షల విలువైన కెమెరాలు, లక్షలతో కూడుకున్నటువంటి నెగిటివ్ రీల్స్కి సంబంధించినటువంటి పద్ధతులు, ఇవన్నీ ఉండేవి అప్పుడు. సో ఈ పద్ధతుల్లో మామూలు ప్రజలకి అవకాశం ఉండేది కాదు. కాబట్టి అలో అలా నటీనటుల లాగా పేపర్లలో, టీవీ స్క్రీన్లలో, లేదా థియేటర్ స్క్రీన్లలో, న్యూస్ పేపర్లు ప్రకటనల్లో కనిపించే అవకాశం ఉండేది కాదు. కాబట్టి అలా కనిపించేటువంటి ఆ నటీనటులు అంటే అప్పుడు అంత క్రేజీ ఉండేది. దానికి కారణం ఏంటంటే అదొక అద్భుతం. అది మనకి ఏదైతే అందుబాటులో ఉండదో అది ఇంకొకరికి అందుబాటులో ఉంది అంటే అది అద్భుతం. వాళ్ళు అప్పుడు అప్పుడే కాదు ఎప్పుడైనా అది మనిషి యొక్క నైజం. అది మనకు అందుబాటులో లేనిది ఒకరికి అందుబాటులో, వంద మందికి అందుబాటులో లేనిది ఒకరికి అందుబాటులో ఉందంటే వాళ్ళు గ్రేట్. అప్పుడు ఆ రకంగా వాళ్ళు గ్రేట్గా అనిపించే వాళ్ళు, ఒక క్రేజీ అనేది ఉండేది అనమాట ఒక నటి నటులకు. సో అది రాను రాను క్రమక్రమంగా తగ్గిపోవడానికి కారణం ఏంటంటే digital technology. మామూలుగా ఒక సాధారణమైన వ్యక్తి కూడా తనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోవడానికి ప్లాట్ఫామ్స్ అన్ని రకాల డిజిటలైజ్ అయిపోయి తన గురించి తాను హీరో హీరోయిన్ లాగా ఎలా వీలైతే అలా, ఎలా అవకాశం ఉంటే అలా, ఎలా ఎలాంటి క్రియేటివిటీ ఉంటే అలాంటి స్టైల్లో వాళ్ళకున్న టాలెంట్ ప్రకారం వాళ్ళకు వీలైన పద్ధతిలో వాళ్ళ గురించి వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి ఉన్నటువంటి ఈ ప్లాట్ఫామ్స్ వల్ల అందుకు అనుకూలమైనటువంటి డిజిటల్ కెమెరాల వల్ల, mobile కెమెరాల వల్ల, చాలా క్వాలిటీతో కూడుకున్నటువంటి కెమెరాల యొక్క టెక్నాలజీ వల్ల ఆసరాగా తీసుకొని ప్రతి ఒక్కరు తమ గురించి ప్రమోట్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు అన్నీ కామన్ అయిపోయిన పరిస్థితులు ఈ రోజుల్లో. వీడియో తీసుకోవడం, తమ గురించి తమ ప్రమోట్ చేసుకొని ప్లాట్ఫామ్లో ప్రజెంట్ ప్రొవైడ్ చేసుకోవడం, వాళ్ళ గురించి వాళ్ళు ప్రజెంట్ చేసుకోవడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి అది అంతా ప్రతి ఒక్కరు వాళ్ళకి ఎలా వీలైతే అలా, ఎవరికి వీలైతే వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు ప్రమోట్ చేసుకోవడం, ప్రతి ఒక్క విషయాన్ని డిజి డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద ప్రమోట్ చేసుకోవడం, అందుకు అవసరమైనటువంటి కెమెరాలు చిన్న చిన్న మొబైల్ కెమెరాలతో కూడా మంచి మంచి క్వాలిటీ కెమెరాలు రావడం వల్ల ఆ కెమెరాలు ఉపయోగించి వాళ్ళ గురించి వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి, రికార్డ్ చేసుకోవడానికి అనుకూలమైన కెమెరాలు, డిజిటల్ కెమెరాలు అందుబాటులో ఉండడం వల్ల అది కామన్ అయిపోయింది. టీవీలలో కనిపించడం, స్క్రీన్లలో కనిపించడం, ఇవన్నీ కామన్ అయిపోయింది. చూసి చూసి వాళ్ళ గురించి వాళ్ళే చూసుకొని చూసుకొని బోర్ కొట్టేసినటువంటి పరిస్థితులు ఇవి. అది ఎవరికి అందుబాటులో లేనటువంటి ప్లాట్ఫామ్ కాదు. సో ఈరోజు అందరికీ అందుబాటులో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ కాబట్టి దానికి అవకాశం ఇచ్చినటువంటి digital technology, మంచి మంచి అద్భుతమైన కెమెరా టెక్నాలజీ, అతి తక్కువ కాస్ట్లో అందుబాటులోకి వచ్చేటువంటి మొబైల్ కెమెరాలు, అందుకు అనుకూలమైనటువంటి తమ గురించి తాము రికార్డ్ చేసుకొని ప్లాట్ఫామ్స్లలో ప్రజ ప్రమోట్ చేసుకోవడానికి, వాళ్ళ గురించి వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి అవకాశాలు ఇచ్చేటువంటి social media, రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సో ఇది ప్రతి ఒక్కరికి కామన్ అయిపోయింది. అదొక పెద్ద అందని ద్రాక్ష లాంటి విషయం కాదు ఈ రోజుల్లో. సో ఒకప్పుడు అందుకే నటీనటులకు అంత క్రేజీ ఉండేది. ఈ రోజుల్లో ఈ digital technology అనేది అందుబాటులోకి వచ్చిన తర్వాత, డిజిటల్ ప్లాట్ఫామ్స్ అనేటివి అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి తమ గురించి తాము ప్రమోట్ చేసుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి అది అంత పెద్ద అద్భుతమైన వింతగా ఎవరు ఆలోచించే అవకాశం కూడా లేదు. కాబట్టి వాటిని పట్టించుకునే ఆలోచనలో కూడా లేరు. కాబట్టి నటీనటులకి ఈ రోజుల్లో అంత క్రేజీ లేదు, ఎవరికి వారే హీరో ఈ రోజుల్లో. So this is the reason.